సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం నందు ఆగస్టు 2, 3 తేదీలలో నీటి సరఫరాకు ఇబ్బంది కలుగుతుందని ఏఈ హరీష్ గారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ధర్మవరం పురపాలక సంఘం నీటి సరఫరాకు సంబంధించి పార్నపల్లి వాటర్ వర్క్స్ నందు మెయింటెనెన్స్ వర్క్ ఉన్నందున నీటి సరఫరాకు 2 రోజులు అంతరాయం కలుగును. కావున ఆగస్టు నెల 2 మరియు 3వ తారీఖులలో ధర్మవరం పురపాలక సంఘంకు నీటి సరఫరా నిలిపివేయబడును. కావున ప్రజలు నీటిని పొదుపుగా వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము మరియు ధర్మవరం పురపాలక సంఘంకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.